సో తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎన్నికల హడావుడైతే ఇక్కడ ప్రజెంట్ ముగిసినప్పటికీ కూడా, ఎన్నికల హడావుడి ముగిసినప్పటికీ కూడా మరోమారు బదిలీలు అయితే సిద్ధమవుతుంది. తొలిసారిగా ఆబ్కారీ శాఖలో కూడా మార్పులు అయితే చేయబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మార్గదర్శకాలు అయితే జారీ అయినాయి అన్నమాట. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ తాజాగా మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. ఇందులో ఎన్నికల నిర్వహణలో భాగంగా చేసే బదిలీలో మొదటిసారి ఆబ్కారీ శాఖను కూడా చేర్చడం ప్రాధాన్యం సంతరించుకుందనమాట. సాధారణంగా ఎన్నికల విధులతో సంబంధం ఉండే రెవెన్యూ, పురపాలక, పోలీసు తదితర ప్రభుత్వ శాఖల అధికారులనే మార్చుతూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా ఆబ్కారీ అధికారులను కూడా ఇందులో చేర్చారు. ఇటీవలే శాసనసభ ఎన్నికల సందర్భంగా అనేక మంది బదిలీలు అయ్యారు. వారిలో చాలామంది తిరిగి తాము చేసిన ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ముఖ్యంగా పోలీస్ శాఖలో పెద్ద ఎత్తున స్థానచలనాలు జరిగాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ అధికారులను అయితే బదిలీలు అయితే చేయబోతున్నారన్నమాట. మరోమారు బదిలీలు అయితే కాబోతున్నాయి తెలంగాణలోనే. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.